అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్పబోయే విషయం అందరి బుద్ధికి సరిగ్గా అర్థమగునట్లు చేయమని దేహాధిపతి అయిన ఆత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, గుణచక్రం, కర్మచక్రం, ఈ రెండు రకాల చక్ర విధానం ఉంది మన తలలో ఉంది. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి అన్నమాట కర్మచక్ర వివరానికి సంబంధించింది. మత్తయి సువార్త పది ముప్పై. ఈ గుణచక్ర వివరం కూడా సువార్తలలో ఉంది. అది గుణచక్ర వివరము అని తెలియకుండా మనం ఆ మాటని చదువుతున్నాము. కొంతమంది చదవట్లేదు కూడా, ఎందుకంటే ఆ మాటలు మేము ఎక్కడ వినలేదు. గుణచక్రం అంటూ ఒకటి ఉంది. కర్మచక్రంలో ఏముంటుందంటే కర్మ ఉంటుంది. గుణచక్రంలో ఏముంటుందంటే గుణాలు ఉంటాయి. సముద్రంలో నీళ్లు ఉంటాయి, ఎడారిలో ఇసుక ఎట్లయితే ఉంటుందో కర్మచక్రంలో కర్మ ఉంటే గుణచక్రంలో గుణాలు ఉంటాయి. ఈ గుణాల ప్రవర్తన మనకు తెలియబడుతుంటుంది, కనబడుతుంటుంది, మనం నిరంతరం చూస్తుంటాం. ఈ గుణాలనే చూస్తుంటాము, ఎందుకంటే ఇది అందరి ముఖాలలో కనిపిస్తుంటుంది. కోపం, ద్వేషం, అసూయ, మత్సరం, రకరకాల గుణ కవలికలు ముఖంలోనూ ప్రవర్తనలోనూ కనిపిస్తుంటుంది. ఒకడు భయపడితే భయపడ్డాడని చెప్తాం, ఎందుకు? ఆ భయం అనేది గుణమే. ఒకడు ధైర్యంగా ఉంటే ధైర్యంగా ఉన్నాడని చెప్తాం, ఒకడు ప్రేమగా ఉంటే ప్రేమగా ఉన్నాడని చెప్తాం. ఈ విధంగా గుణ సంబంధమైన వివరాలన్నీ గుణచక్రంలో ఉంటే, ఈ గుణచక్రంలో ఎన్ని భాగాలు ఉంది, ఎన్ని భాగాలు గుణచక్రం విడదీయబడి ఉంది, ఒక్కొక్క గుణచక్ ఒక్కొక్క గుణ భాగంలో ఏ విధంగా ప్రవర్తన ఉంటుంది, ఈ గుణచక్రం అంటే ఏంటిది, ఈ గుణచక్రం యొక్క పని విధానం, దాని గుట్టు, అది ఏమేం చేస్తుంది, ఎట్లా ఆడిస్తుంది, ఈ గుణచక్రానికి కుమారుడికి ఏంటి సంబంధం, గుణచక్రానికి దేవునికి ఏంటి సంబంధం, ఈ గుణచక్రానికి ప్రకృతికి ఏమిటి సంబంధం, ఈ రహస్యం అంతా తెలుసుకోవాలి. కర్మచక్రంలో కర్మ ఉంది, తెలుసుకున్నాం. అది ఎన్ని భాగాలుగా విభజించబడి ఉంది, విభజింపబడి ఉంది, అది ఎట్లా తెలుసుకోవచ్చు, ఆ శాస్త్రం ఉంది. అటువైపు శ్రద్ధ పెంచుకుంటే మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయనే ఒక మాటే నువ్వు ఎన్ని సంవత్సరాలు నేర్చుకుంటావో అది నీ ఇష్టం. ఆ చక్రం కింద ఉన్న చక్రం ఏంటిది అంటే గుణచక్రం. ఈ గుణచక్రంలో ఎన్ని భాగాలు ఉన్నాయి ఈ క్రీస్తు చెప్పాడు. వాక్యం తీసి చెప్పుకుందాము, ఇప్పుడైతే పరిచయం చేసుకుందాము. ఈ గుణచక్రములో చాలా ముఖ్యమైన విషయము, మర్మము, గుట్టు దాగి ఉంది. ఎంత పెద్ద ఆధ్యాత్మికవేత్త అయినా ఈ గుణచక్రం దగ్గరికి వచ్చేసరికి దాని వివరం తెలుసుకోలేక, పట్టుకోలేక దారి తప్పిపోయే పరిస్థితి ఉన్నారు. స్వామీజీల నోట కానీ, పాస్టర్ల నోట కానీ, ఇంకా ఎవరు ఎక్కడ కూడా ఈ గుణచక్ర వివరణ చెప్పలేదు. కేవలం ఈ లోపల ఉండే రహస్యము ఎవరికైతే తెలుసో ఆయనే చెప్పారు. ఆయన పేరే ప్రబోధానంద యోగీశ్వర్లు. ఆయన చెప్తూ మీ క్రీస్తు కూడా చెప్పాడు, చూసుకోండి వాక్యం అర్థం అని చెప్పాడు. అంటే క్రీస్తు చెప్పిన వాక్యం అర్థం ఇదా అంటే ఈ అర్థం ఎవరికి అర్థం కాలేదు కాబట్టి ఈ వాక్యం జోలికి ఎవరు రాలేదు. కానీ ఎవరికి అందాలనో వాళ్ళకి అందింది, ఎవరు చెప్పాలనో వాళ్ళు చెప్తారు, ఎవరు వినాలనో వాళ్ళు వింటారు, ఎవరు పరిశీలించాలో వాళ్ళు పరిశీలిస్తారు, ఎవరికి ఎంత శ్రద్ధ ఉందో వారికి అది లభిస్తుంది. క్రీస్తు చెప్పినట్లుగా కలిగిన వానికే ఇవ్వబడును. ఏం కలిగిన వాడికి? శ్రద్ధ కలిగిన వాడికి. ఒక వాక్యం ఎడల మనం ప్రయాసపడుతుంటే, ఇది నాకు ఇది కావాలి, ఈ వాక్యం తెలియాలి, మర్మం తెలియాలి అనుకున్నప్పుడు ఈ లోకంలో ఎవరికైతే రహస్యం తెలుసో ఆయన ద్వారా నీకు చెప్పించవచ్చు. ఎవరికి తెలియకుండా ఉండదు. ఏ ఒక్కరికైనా దేవుడు తెలియజేసి ఎక్కడో అక్కడ వాళ్ళకి వాళ్ళని తన దారిలో నడిపించుకుంటూ ఉంటాడు దేవుడు. ఒకవేళ మనం తెలుసుకోవాలి అని అంటే తెలియపరచు. ఆ విధంగా తెలియపరిచే విధానం ఉంది. తెలియపరిస్తే అది నలుగురికి తెలిస్తే అది ఉపయోగపడుతుంది. గుణచక్రం అనేది ఒకటి ఉంది అని తెలియకపోతే దీని మీద పరిశోధనలు చేయలేము, పరిశీలన చేయలేము. ఒకవేళ ఇది ఎక్కడుంది అంటే మన శరీరంలోనే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడున్నామో మన చుట్టుపక్కల విషయాలు తెలుసుకోవాలి. మనం ఈ శరీరంలో ఉన్నాం, ఎక్కడున్నామో మనకు తెలియదు. ఈ శరీరం అంతా నేనే అనుకునే పరిస్థితి ఈరోజు బైబిల్ చదివినా, భగవద్గీత చదివినా, ఖురాన్ చదివినా శరీరం అంతా నేనేను అనుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇది బైబిల్ దగ్గరకు వచ్చి కూడా.
కానీ బైబిల్ చదువుతుంటే, బైబిల్లో ఒక్కొక్క విషయం ఒక్కొక్క మర్మం తెలుసుకుంటూ ఉంటే నేను అనేవాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, వాడి పరిస్థితి ఏంటిది అనే విషయాలు తెలుస్తాయి. ఈ పరలోక రాజ్యం తెలుసుకోవాలంటే ముందు నువ్వు ఎక్కడున్నావు ఈ శరీరంలో? కంటిలోనా, కాలులోనా, చెవులోనా, ముక్కులోనా, నోట్లోనా, మెదడులోనా, నువ్వు ఎక్కడున్నావు అంటే నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోలేక ఇన్ని సంవత్సరాలు గడిపా. డాక్టర్లకు కూడా తెలియదు మనం ఎక్కడున్నాము. సార్ నేను ఎక్కడున్నానో చూడండి స్కానింగ్ చేసి అంటే, నువ్వు ఎక్కడుండటం ఏంది, శరీరం అంతా నువ్వే కదా అంటారు. కాళ్ళు తీసేస్తూ ఉన్నారు, చేతులు తీసేస్తున్నారు, గుండె కూడా ట్రాన్స్ఫర్ చేసి వేరే గుండె పెడుతున్నారు. అది నీ గుండె అనుకుంటావు, తీసి వేరేది పెడుతున్నారు. అన్ని విడిభాగాల సామాన్ల పుట్ట. ఈ విడిభాగాల్లో దేని పేరు దానికి ఉంది, నీ పేరు ఎక్కడుంది, నువ్వు ఏడున్నావు తెలియదు. తెలియకుండా ఎన్ని సంవత్సరాలు గడిపామా? తెలియకుండా గడిపిందాన్నే అజ్ఞానము అంటాం. ఈ అజ్ఞానం ఉంది కాబట్టి క్రీస్తు వచ్చి జ్ఞానం చెప్పాడు, తన రక్తాన్ని చిందించాడు, ప్రకటించాడు, తన జ్ఞానాన్ని నలుగురికి తెలియజేశాడు. నువ్వు జ్ఞానం మాట్లాడుకుందామా, లేదు లోకంలో జరుగుతున్న అజ్ఞానమే మాట్లాడుకుందామా? నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయనేది జ్ఞానమే. ఎందుకంటే తలలో ఎవరికి ఇంతవరకు తెలియకుండా మర్మంగా గుట్టుగా ఉంది. ఇది కర్మచక్రానికి సంబంధించిన వివరము అని ఇంతవరకు ఏ పాస్టర్ చెప్పలే. అదేవిధంగా గుణచక్రం అని ఉంది. ఆ గుణచక్ర వివరం తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ గుణచక్ర వివరము ఒక్కటి తెలుసుకున్నా దాని చుట్టూ అనేక సంబంధపడి ఉన్న విషయాలను తెలుసుకోగలిగితే నీకు పరలోక రాజ్యం మర్మము గుట్టు తెలిసినట్టే తెలిసినట్టే. మరి ఎవరు చెప్తారు మాకు ఈ గుణచక్ర వివరము అంటే గురువే చెప్పాలి. గురువు ద్వారా శిష్యుడు వింటాడు, తర్వాత శిష్యుడు కూడా చెప్తాడు. గురువు చెప్తాడు, గురువు దగ్గర విన్న శిష్యులు కూడా చెప్తారు. మిగతా వాళ్ళు చెప్పలేరు. ఎందుకు? గురువు దగ్గర నుంచి వినేటువంటి అవకాశం ఏ కొద్ది మందికో లభిస్తుంది.
గురువు దగ్గర నుంచి విన్న మాటని ఎదుటి వాళ్ళకి చెప్పినప్పుడు ఆ మాట గురువు మాటే అవుతుంది కానీ శిష్యుడి మాట కాదు, ఎందుకంటే విన్నదే చెప్తున్నాడు కాబట్టి. సరే, ఈ గుణచక్ర విషయాలు మాకెందుకు, మాకు పొట్ట తిప్పల, మాకు ఉద్యోగం లేదు, ప్రార్థన చేస్తావా చేయవా, తెల్లారగట్ల లేచి మా సెల్ నెంబర్ తీసుకొని నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్లు అడిగావు కదా తీసుకో, చెయ్యి, మాకు ఉద్యోగం లేదు చెయ్యి, మాకు పిల్లలు లేరు, మాకు పెళ్ళాం లేదు చెయ్యి, ఇది కదా బయట నడుస్తుంది, నువ్వేంది గుణచక్రం అంటావు అంటే మేము ఇప్పుడు మాకు తెలుసుకోవడానికి మా టైం అంతా వేస్ట్ చేసుకొని వినాలా? మాకేం లాభం? మిగతా పాస్టర్ల వలన మాకు లాభం ఏది? పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ఉద్యోగం వస్తుంది, మేము వాళ్ళని సంఘం ఉంటుంది, అదంతా ఓకే. మరి ఈ గుణచక్ర వివరం తెలుసుకుంటే, కర్మచక్ర వివరం తెలుసుకుంటే, నేను నా శరీరంలో ఎక్కడన్నా ఉండాలి నాకు తెలుసుకుంటే ఏమొస్తుంది, తెలుసుకోకపోతే నాకేంది, అసలు మోక్ష మార్గం తెలుసుకోను, ఏంది నా పరిస్థితి అని ఈ విధంగా ప్రశ్నించేవారు కూడా ఉంటారు. మోక్ష మార్గం తెలుసుకోవడానికే భూమి మీదకి వచ్చాం. వాస్తవంగా వచ్చిన విషయాన్ని మర్చిపోయి తిరుగుతున్నావు కాబట్టి నువ్వు తిరిగేవాడివి, నువ్వు ఈ లోకంలో శాపగ్రస్తుని వలె ఉండాల్సిందే. మోక్ష మార్గం కనుగొని మోక్షం వెళ్ళిపోవడమే మనిషి యొక్క జన్మకు అర్థము. ఇది ఎప్పుడైతే మనం తెలుసుకోకుండా, ఎప్పుడైతే మనం ఈ రహస్యం వైపు రాకుండా ఉంటామో మనకి కష్టాలు తప్పవు, సుఖాలు కూడా తప్పవు. కష్ట సుఖాల సమ్మేళనమే మానవ జీవితం, మనిషి జీవితం. కాబట్టి కష్ట సుఖాలు నిరంతరం కలుగుతూనే ఉంటాయి, ఈ రెండు తడుపుతూనే ఉంటాయి, ఈ రెండు మనిషిని తో ఉంటాయి కాబట్టి ఈ రెండు అనుభవిస్తూనే ఉండాలి. కష్టాలు ఒకటే కాదు, సుఖాలు కూడా అనుభవిస్తూ ఉంటారు. కష్ట సుఖాల సమ్మేళనమే మానవ జీవితం. ఈ కష్ట సుఖాల సమ్మేళనం కలియక ఈ జీవితాన్ని మనం ఎప్పుడు దాటగలము అనే యుక్తిని కనుగొనగలిగితే మోక్షం వెళ్ళిపోతాం. అక్కడేముంటుంది అంటే దాని ఆనంద లోకము అన్నారు. ఇది కష్ట సుఖాల లోకం అయితే అది ఆనంద లోకము అన్నారు. ఇది పరిమితం అయితే అపరిమితము అన్నారు. ఇది బంధన అయితే అది నిబంధన అవుతుంది.
ఇది నీ అద్దె ఇల్లు, అంటే నీది సొంత ఇల్లు కాదు, నీ సొంత ఇల్లు ఒకటి ఉంది. నీ ఇల్లు నీకు విడవబడి ఉందని క్రీస్తు చెప్తుంటాడు. ఇది అద్దె ఇల్లు, ఇది శ్రమల ఇల్లు. ఏది? శరీరం. ఈ శరీరము శ్రమల ఇల్లు, అద్దె ఇల్లు, విడిచిపెట్టే ఇల్లు. నువ్వు ఏ రోగం వచ్చినా ఈ ఈ శరీరంలో అనుభవించాలి, అందుకని నువ్వు ఉన్నది అందులో కాబట్టి. గోడకి ఒక దెబ్బ కొడితే నీకేమీ అనిపించదు, కానీ నీకు దెబ్బ కొడితే నొప్పి కలుగుతుంది. అదే నువ్వు చచ్చిపోయినాక కొడితే నీకు నొప్పి ఉండదు, ఎందుకంటే నువ్వు వేరు, శరీరం వేరు కాబట్టి. శరీరం వేరు, నువ్వు వేరు అనే విధానం మనం ఎప్పుడైతే నిరంతరం జ్ఞాపకంలో ఉంటుందో జ్ఞానం కూడా మనకి జ్ఞాపకం చేసుకుంటూ ఈ శరీరాన్ని అర్థం చేసుకుంటూ పోవాలి. కాబట్టి గుణచక్ర వివరము తెలుసుకోవాలి. ఈ గుణచక్రంలో ఒక భాగం క్రీస్తు చెప్పాడు. ఏంటది? సాత్వికులు ధన్యులు అని. ఈ సాత్విక భాగం ఎక్కడుంది అంటే ఈ గుణచక్రంలోనే ఉంది. సాత్వికత అనేది గుణము, ఒక భాగము. ఈ సాత్వికులు అంటే గుణాలలో మంచి గుణం కలిగిన వాళ్ళు, మంచి స్థలంలో మంచి గుణాలు ఉన్న వాళ్ళని సాత్వికులు అంటారు. దీని సాత్వికులు అంటే ఏంటిది? సాత్వికులు కాని వాళ్ళు ఎంతమంది? నువ్వెక్కడున్నావు? నీ తండ్రి ఎక్కడున్నాడు? ఈ గుట్టు, ఈ రహస్యం అంతా ఈ గుణచక్రంలోనే ఉంది. ఈ దీని వైపుకి అంటే ఈ బలం సంపాదించుకోవాలి, ఇటువైపు వినాలంటే మనకు శ్రద్ధ కావాలి. శ్రద్ధ లేకపోతే ఊరికే చెప్తే అర్థం కాదు. దీనికి అనుసంధానమైన అనేక వాక్యాలు చెబుతూ ఈ గుణచక్రం దగ్గరికి వస్తే గుణచక్రానికి కర్మచక్రానికి వ్యత్యాసం చెప్తూ, జీవుడికి దేవుడికి వ్యత్యాసం చెప్తూ, గుణాలకి దేవునికి వ్యత్యాసం చెప్తూ, నీ జీవుడికి గుణాలకి వ్యత్యాసాన్ని చెప్తూ ఈ విధంగా జ్ఞానం కొనసాగుతూ ఉంటే కొంతకాలానికి మన యొక్క నిజస్థితి ఏంటిదని తెలుస్తుంది. కొంతకాలానికి చెప్పగానే అర్థం కావడానికి, చెప్పగానే ఇది ఆహా ఇట్లా ఉండొచ్చేమో అని అనుకోవడం కంటే ఈ అనుభవపూర్వకంగా, ప్రయాసపూర్వకంగా, సాధనాపూర్వకంగా ఈ గుణచక్ర వివరం ఎంత గట్టిగా, ఎంత బలంగా, ఎంత లోతుగా తెలుసుకుంటే అంత మంచిది. ఈ గుణచక్ర వివరానికి సంబంధించి వాక్యం ఆధారంగా దేవుడు చెప్పిన అనేక మాటల్ని ఈ చూసుకొని ఈ బా ఈ గుణచక్ర భాగంలో జరిగే పని విధానాన్ని మరొక మారు మనం తెలుసుకుందాము. అంటే ఇది ఒకటి ఉంది, ఈ విధానం తెలుసుకోవాలి అనేది దీని కనీసం పరిచయం అన్న అవ్వాలన్న ఉద్దేశంతో మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము.
జ్ఞానము వేరు, మతము వేరు. జ్ఞానం వేరు, మతము వేరు. మతంలో ఉండి జ్ఞానం తెలుసుకోవచ్చు, కానీ మతంలో ఉన్న వాళ్ళు జ్ఞానులు కాదు. అజ్ఞాని అయినా అసలు దేవుని విధానం నాకు తెలుసు అనేటువంటి వ్యక్తి అయినా మతంలో ఉన్నాడు అంటే అతడు జ్ఞాని కాదు అని అర్థం. మతంలో ఉంటే జ్ఞాని కాదు. జ్ఞాని అయిన వాడు మతంలో ఉండడు. కాబట్టి మనం చెప్పుకునే బోధ గురు బోధనే మతాతీతమైన జ్ఞాన బోధ, మతానికి అతీతంగా ఉంటుంది. కాబట్టి ఏ మాట చెప్పినా ఇతను క్రిస్టియనా, ఇతను ఏంటిది, హిందువా అనేటువంటి బుద్ధితో చూడకుండా అతడు ఏదో మోక్ష మార్గాన్ని చెప్తున్నాడు అనేటువంటి విధానంలో చూపు ఉండాలి. మన మన మత పిచ్చిలో ఉన్నాం, మన మతానికి సంబంధించిన విషయాలు తను చెప్పట్లేదు. మీరు ఎక్కడ తీసుకున్నా మన మతంలో అంటే క్రైస్తవ మతానికి సంబంధించిన బోధ ఉండదు, హిందూ మత బోధ ఉండదు, ఇస్లాం మత బోధ ఉండదు. కేవలం జ్ఞాన మార్గం ఉంటుంది. చెప్పిన విషయం సత్యమై ఉంటుంది, చెప్పిన విషయం యథార్థమై అది నిరంతరం వర్తించే విధంగా ఉంటుంది. కనుక బోధకులు ఎవరైనా మతానికి సంబంధించిన వాళ్ళుగా కనపడితే ఆ బోధ సత్య బోధ కాదు. మతంలో ఉన్నాడు అంటే వాడు జ్ఞాని కాదు. జ్ఞాని అయిన వాడు మతంలో ఉండడు. కనుక క్రీస్తు చెప్పిన రహస్య మార్గము, మోక్ష మార్గము ఎవరైతే విడదీసి విభజించుకొని మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళు క్రీస్తు సంబంధులు, క్రీస్తు సంబంధులు. కనుక ఏ వాక్యమైనా విడదీసి వివరంగా తెలుసుకోవాలన్నటువంటి శ్రద్ధ ఉంటే వాళ్ళు క్రీస్తు సంబంధులు. ఒక మతం పెట్టుకొని మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, మాకు బాప్తిసం సర్టిఫికెట్ ఉంది, మాకు చర్చి ఉంది, మాకు పాస్టర్ ఉన్నాడు, ఇవన్నీ <laughs> మాట్లాడితే నువ్వు జ్ఞానం ఎప్పటికీ తెలుసుకోలేవు. మోక్ష మార్గము ప్రత్యేకంగా ఉంది, మతము గుణ విధంగా ఉంది, అంటే మాయా విధంగా ఉంది.
ఇప్పుడు ఈ గుణచక్రం తెలుసుకుంటే మతంలో ఉంటా ఉన్నామా జ్ఞానంలో ఉన్నామని తెలుస్తుంది. అందుకే ఈ గుణచక్రం తెలియకపోవటం చేత, ఈ గుణచక్ర వివరం తెలియకపోవటం చేత మనం మతాన్ని గొప్పగా చూస్తున్నాము. ఈ గుణచక్ర వివరం తెలిసిందా మతాన్ని వదిలిపెట్టే రోజు దగ్గర పడింది అన్నట్టు, మార్గాన్ని పట్టుకునే రోజు మనకి దేవుడిచ్చాడని అర్థం. అందుకోసం ఈ గుణచక్ర వివరము బాగా అడిగి తెలుసుకోవాలి, ప్రయత్నించి తెలుసుకోవాలి. బైబిల్లో వాక్యం బాగా వెతికి పట్టుకొని శ్రద్ధ ఎంత పెంచుకుంటే అంత దేవుడు తెలియజేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ దేవుడు మా శరీరం నుండి తెలియజేస్తే తప్పకుండా అది ఎంతో సంతోషము. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.